Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. గ్రేటర్ హైదరాబాద్ రాజకీయం బాగా హీటెక్కింది. సవాళ్లు ప్రతి సవాళ్లతో గందరగోళ వాతావరణం. ఎమ్మెల్యే ఇంటిపై కాంగ్రెస్ శ్రేణుల దాడి. ఈ నేపథ్యంలో హైదరాబాద్ రాజకీయ వాతావరణం పూర్తిగా హీటెక్కింది, బాగా వేడెక్కింది. అవును, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటిపై కాంగ్రెస్ శ్రేణులు దాడి చేశాయి. పిఏసీ చైర్మన్గా arkepoodi gandhiని నియమించిన తర్వాత ఏర్పడిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో హఠాత్తుగా హైదరాబాద్లో గందరగోళం చెలరేగింది. పిఏసీ చైర్మన్ గాంధీ ఇంటికి వెళ్లి గులాబీ జెండా ఎగరేస్తానంటూ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి చేసిన సవాల్, దానికి గాంధీ ప్రతి సవాల్. ఈ రెండు పరిణామాల నేపథ్యంలో గాంధీ తన అనుచరుల తన అనుచరులతో కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లడం గందరగోళానికి దారితీసింది, రాజకీయ ఉద్రిక్తతలకు కారణమైంది. అంతకు ముందు padi koushik gandhi ఇంటికి వెళ్తానని ప్రకటించడంతో పోలీసులు అక్కడికి చేరి దాదాపు కౌశిక్ని గృహ నిర్బంధం చేశారు. padi koushik ఇంటి ముందు పోలీసులు పహరా కాశారు. దీంతో కౌశిక్ బయటికి వెళ్ళలేకపోయాడు. అయితే తన ఇంటికి వస్తానని సవాల్ విసిరిన కౌశిక్ రాకపోవడంతో నేనే నీ ఇంటికి వస్తున్నానంటూ గాంధీ తన అనుచరులతో కౌశిక్ ఇంటికి బయలుదేరారు. అక్కడికి చేరుకున్నారు. దీంతో పరిస్థితి బాగా అదుపు తప్పింది. గాంధీ అనుచరులు, అదే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కౌశిక్ ఇంటి గేట్లు తోసుకుంటూ లోపలికి దూరిపోయారు. అక్కడ గందరగోళం క్రియేట్ చేశారు. ఆ సమయంలో కౌశిక్ ఇంట్లోనే ఉన్నారు. రెండు వర్గాలు అంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ వర్గాల మధ్య తోపులాట జరిగింది. కాంగ్రెస్ కార్యకర్తలు పూల కుండీలు, పలు వస్తువులు ధ్వంసం చేశారు. దీంతో అక్కడ యుద్ధ వాతావరణమే కనిపించింది. మీరు ఒకసారి ఈ దృశ్యాలను తిలకించండి.
తోపులాట వాతావరణం కూడా.
ఈ పరిణామాలకు ముందు పాడి కౌశిక్ గాంధీల మధ్య మాటల తూటాలు పేలాయి. తన ఇంటికి రాలేకపోయిన కౌశిక్ ఇంటికి నేనే వెళ్తానంటూ ప్రకటించిన గాంధీ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కౌశిక్ పై తీవ్ర స్థాయిలో కామెంట్లు చేశారు. నా కొడుకా నా ఇంటికి వస్తావా, నీ ఇంటికి నేను వస్తానంటూ ఆయన పరుష పదాజాలంతో వీడియో రిలీజ్ చేశారు. దీంతో ఏం జరుగుతుందో క్షణం క్షణం భయంకర వాతావరణం ఏర్పడింది. నిజంగా గాంధీ కౌశిక్ ఇంటికి వెళ్తారా అనే టెన్షన్ మొదలైంది.
రాయ్ కేశవరెడ్డి, పదకొండు గంటలకు నా ఇంటికి వచ్చి జెండా ఎగరేస్తా ఉన్నావు కదా, రాకపోతే పన్నెండు గంటలకు నీ ఇంటికి వస్తా.
అయితే చెప్పినట్టుగానే గాంధీ కౌశిక్ ఇంటికి చేరుకున్నారు. అక్కడ కిష్కిందకాండ క్రియేట్ అయింది. కార్యకర్తలు రెచ్చిపోయారు. రెండు వైపులా నినాదాలు, ప్రతినిదాలు, నినాదాలు, సవాళ్లు, ప్రతి సవాళ్లు. దీంతో అక్కడ తీవ్ర ఉద్రిక్త వాతావరణం కనిపించింది. కౌశిక్ ఇంటిపై దాదాపు దాడి చేసినంత పనే జరిగింది. ఈ మొత్తం వ్యవహారంలో ఎమ్మెల్యే పాడి కౌశిక్ తెలంగాణ సెంటిమెంట్ను రగిలించే ప్రయత్నం చేశారు. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ రాజకీయాలు చేస్తూ మమ్మల్నే బెదిరిస్తావా నా కొడుకా అంటూ ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అంటే గాంధీ ఆంధ్ర ప్రాంతానికి చెందినవాడు కాబట్టి ఆయన తెలంగాణ సెంటిమెంట్ వాడుకునే ప్రయత్నం చేశారు. ఆ దిశగానే ఆయన మాటలు తూలారు. నా కొడుక ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ బతుకుతున్నావంటూ ఆయన మాట్లాడారు.
నేను ప్యూర్ తెలంగాణ గడ్డ మీద పుట్టిన బిడ్డని. ఏడు నుంచో వచ్చి మాకు మా గడ్డ మీద కూర్చొని నువ్వు సవాల్ విసిరితే చూసుకుంటా ఊకోనికే ఈడ భయపడతామనుకున్నావా ఏంది బిడ్డ?
అయితే ఇక్కడ మనమందరం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఇప్పుడు పాడి కౌశిక్ ఏ పార్టీ తరపున మాట్లాడుతున్నారో, ఆయన ఏ పార్టీ శాసనసభ్యుడిగా ఎన్నికయ్యారో ఆ పార్టీయే ఆంధ్ర ప్రాంతానికి చెందిన గాంధీకి టికెట్ ఇచ్చింది, గెలిపించుకుంది. అప్పుడు గుర్తుకు రాని ఆంధ్రవాదం, తెలంగాణ వాదం ఇప్పుడు ఎలా గుర్తుకొచ్చిందో అది పాషి పాడి కౌశిక్కే తెలియాలి. సరే, ఇదంతా పక్కన పెడితే నేతలు ఏమైనా మాట్లాడతారో, అవసరమైనప్పుడు సెంటిమెంట్ రగుల్చుకుంటారు, పబ్బం కాచుకునేందుకు ప్రయత్నిస్తారు. కానీ పాడి కౌశిక్ ఇంటిపై దాడి జరిగిన సంఘటన, దాడి మొత్తం చిందరవందర చేసి గందరగోళం చేసి అక్కడ హంగామా సృష్టించారు. సవాళ్లు, ప్రతి సవాళ్లు, ఈ దాడి, ఈ రెండు మూడు పరిణామాల నేపథ్యంలో గ్రేటర్ హైదరాబాద్ రాజకీయం బాగా వేడెక్కింది. ఇప్పుడు బీఆర్ఎస్ పాడి కౌశిక్ పై దాడి జరిగింది, హత్యా ప్రయత్నం జరిగిందని కాంగ్రెస్ పార్టీపై తీవ్ర స్థాయిలో విమర్శలు సంధిస్తుంది. సహజంగానే ఇలా జరుగుతుంది. మనలో మాట మనం మాట్లాడుకుంటే పాడి కౌశిక్పై కాంగ్రెస్ పార్టీకి బాగా మండి ఉంది. పాడి కౌశిక్ చేస్తున్న కామెంట్లు సహజంగానే కాంగ్రెస్ పార్టీకి నచ్చట్లేదు. నిన్నగాక నిన్న ఆయన కాంగ్రెస్ నేతలకు, అంటే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన నేతలకు చీరలు, గాజులు పంచ్ పంపిస్తానంటూ చేసిన ప్రకటన కూడా వివాదాస్పదమైంది. దీనిపై కాంగ్రెస్ మహిళా నేతలు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. పాడి కౌశిక్ మాట తీరంతే, ఆయన ఏదైనా మాట్లాడతారు, వివాదానికి కారణమవుతారు. ఈసారి కూడా జరిగిన సంఘటన పాడి కౌశిక్ మాట తీరుతోనే mla gandhi ఇంటికి వెళ్లి గులాబీ జెండా ఎగరేస్తానంటూ ఆయన ప్రకటించడమే అసలు మొత్తం సమస్యకు కారణమైంది. దీంతో అంతే ఊపులో గాంధీ కూడా స్పందించడం, నువ్వు రాకపోతే ఏంటి నేను వస్తానంటూ ఆయన అక్కడికి వెళ్ళడం, కాంగ్రెస్ కార్యకర్తలు రెచ్చిపోవడం, ఈ అన్ని పరిణామాల నేపథ్యంలో గ్రేటర్ రాజకీయం బాగా వేడెక్కిందని చెప్పొచ్చు.